సెంటిమెంటల్ ఫ్యామిలీ, అదొకటి చూసుకుందాం.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి సంబంధించి 16 కేసులు వచ్చినాయటండి సిబిఐ కోర్టులో.
అదే ఎస్ నేను చెప్తుంది అదే. ఓ పెద్ద లీగల్ ఉచ్చు, ఒక లీగల్ వలయం జగన్ కుటుంబము, వైసీపీకి సంబంధించిన కీలక నాయకులు, దీంట్లో మళ్ళీ మత వ్యవహారాలు, దీంట్లో వ్యక్తిగత వ్యవహారాలు, ఆస్తి వ్యవహారాలు, ఇవన్నీ కూడా కలిపారని. కాబట్టి ఇది చాలా వివేకానంద రెడ్డి చెప్తున్నాను కదా, వివేకానంద రెడ్డి కేసులో ఈ అవినాష్ రెడ్డి తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి వాళ్ళు బాధిస్తున్నారు. ఏమని, డాక్టర్ సునీత మళ్ళీ సిబిఐ సరిగ్గా విచారణ చేయలేదు, మళ్ళీ చేయాలని ఆమె అడుగుతున్నారు. అంటే ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోతుందంటే మళ్ళీ సిబిఐ విచారణ జరపడం అంటే మళ్ళీ 5 ఏళ్ళు వెనక్కిపోవడమే కదా. సో ఇప్పుడు చాలా ఆశ్చర్యకరంగా అవినాష్ రెడ్డి ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరైతే నిందితులుగా ఉన్నారో, మీరు విచారణ తేల్చకుండా మమ్మల్ని నిందితులు నేరస్తుల్లాగా ఎంతకాలం మమ్మల్ని సమాజం ముందు పెడతారు? మీరు తేల్చరు, అటు ఇటు చెప్పరు, అంటే మేము నింద మోస్తూనే ఉండాలా? కేసు విచారణ కొలిక్కి వచ్చిన తర్వాత ఇప్పుడు విచారణ పూర్తి చేసి మీరు విచారణ చేయకుండా మళ్ళీ దర్యాప్తు ప్రక్రియ అంటే ఇదంతా ఒక ఎత్తుగడ. సునీత వేసిన కేసు ఒక ఎత్తుగడ అని వాళ్ళు ఒక విధమైన ఎదురుదాడి వాళ్ళు ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. దీనివల్ల ఇంకా ఆలస్యం అవుతుంది కదా. సుప్రీంకోర్టు చెప్పింది అంటున్నారు. సుప్రీంకోర్టు ఏదైనా అలాగే చెప్తుంది. సుప్రీంకోర్టు దగ్గరికి మీరు వెళ్ళి అడిగితే ఇది మా ఫ్రేమ్లో కాదు, మీరు ట్రయల్ కోర్టులో విచారించుకోండి, లేకపోతే హైకోర్టును ఆశ్రయించండి అని చెప్తుంది. సుప్రీంకోర్టు చెప్పింది అంతే కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిందని కింద నుంచి అలా వచ్చింది. సిబిఐ ఏమో మీరు చెప్తే మేము చేస్తామంటుంది, ఆమెమో చెయ్యమంటారు. సో దీని అంతటి అర్థం ఏంటంటే కేసు మొత్తాన్ని మళ్ళీ తిరగదోడమే కదా. కాబట్టి మమ్మల్ని రాజకీయంగా ఇబ్బందులు పెట్టడానికే ఈ కేసుని ఈ విధంగా సాగదీస్తున్నారు అనేటటువంటి అది వివేకానంద రెడ్డి కేసులో. కాబట్టి ఇన్ని మీరు 1 2 3 4 5 ఇలా చూసుకుంటూ పోతే కనుక వరుస కేసులు, ఈ కేసులకు హాజరు ఇవే ఇవే సరిపోతున్నటువంటి ఒక పరిస్థితి కల్పిస్తున్నారు. ఇది వ్యూహాత్మకంగా ఒక బ్రహ్మాస్త్రంలాగా దీన్ని తీసుకొస్తున్నారు. ఇది బీజేపీ వాళ్ళు కూడా జాతీయ స్థాయిలో అనేక చోట్ల గిట్టని ప్రభుత్వాల మీద వాళ్ళు చేస్తూ ఉన్నారు కదా. రెండోది త్రిశూల వ్యూహము, దర్యాప్తు సంస్థలను ప్రయోగించడం ఇటువంటిది కూడా ఉంది. కాబట్టి ఢిల్లీలో మమ్మల్ని బదనాం చేయడం కోసం వీళ్ళని కూడా పెడుతున్నారు అని. అంటే రాష్ట్రంలోనూ ఢిల్లీలోనూ చేయాలి. దీనికి సమాంతరంగా నియోజకవర్గాల్లో కూడా, ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఏం చేసినా రాయలసీమలోనే ప్రారంభిస్తున్నారు. కుప్పంలో కానీ, కడపలో కానీ, కర్నూలులో కానీ ఎందుకు రాయలసీమలో ప్రారంభిస్తున్నారంటే రాయలసీమలో గతంలో వాళ్ళకి అన్ని సీట్లు దాదాపు అత్యధికంగా వచ్చాయి కాబట్టి, మొదటిసారి కడపతో సహా తెలుగుదేశం తెచ్చుకుంది కాబట్టి దీన్ని పూర్తి సద్వినియోగం చేసుకోవాలని రాయలసీమలో ఈ రెండు రకాలైనటువంటివి చేస్తున్నారు. సో దీని నుంచి రక్షించుకోవటం, మేము బయటపడతాం ఎలా అయినా ఇది కాదన్న పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు. కానీ కేసులు మటుకు అసలు ఎన్ని కేసులు మనం మాట్లాడాలంటే కూడా చెప్తుంటే ఒకదాని తర్వాత ఒకటి పరంపరగా అచ్చంగా ఒక కేసుల డిబేట్ లాంటిది ఒకటి పెట్టాల్సిన పరిస్థితి. ఇంకోటి తెలుసా, ఈ కేసులు అనగానే అక్కడ ఇక్కడ ఈ వాళ్ళు తయారైపోతున్నారు. ఇంక వీళ్ళు ముందే తీర్పులు చెప్పేస్తున్నారు, ఇంక ఇది అయిపోయింది అదైపోయింది, అసలు ఇది కేసులు కాదు ఎన్కౌంటర్ చేయండి ఇదంతా. కాబట్టి ఏపీ పాలిటిక్స్ ఇప్పుడిప్పుడు తెలంగాణలో కూడా విచారణలో ఇది మొదలవుతుంది.
అవును
చాలా న్యాయపరంగా జరగాల్సినవి కూడా రాజకీయంగా మారడం ఒక పరిస్థితిని కల్పిస్తుంది.
సార్. సార్ why
ఇప్పుడు మళ్ళీ మీ మీద కేసులు ఏంటంటారు వాళ్ళు, మీ కేసులు తప్పించడానికి మా మీద కేసులు పెడుతున్నారు అని. వాళ్ళు అవి కూడా హాజరవుతుంటారు పాపం, పాత కేసులు కూడా. ఒక విషయం నేను విన్నాను, ఇంకా వివరంగా మనం తర్వాత చర్చించాలి. ఏమి అంటే 164 స్టేట్మెంట్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళు ఒక ప్రకటన చేస్తారు, చేసిన తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం, అప్పుడు ఏదో ఒత్తిడిలో చేసామని, తర్వాత మళ్ళీ దాన్ని ఇవ్వడం, ఈ ప్రక్రియ ఒకటి నడుస్తుంది. అంటే రాజకీయ పార్టీలు శాసనసభ్యులు వాళ్ళు వీళ్ళు స్విచ్ ఓవర్ అవ్వడం ఒకటైతే,